హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 19. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఉదయాన్నే నిద్రలేచే అలవాటు ఉన్న అమ్ము 6కి నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వచ్చి కొంచెంసేపు ఆ రూమ్ బాల్కనీలో నిలబడి బయట చెట్ల మీద కీచ్ కీచ్ అని అరుస్తున్న పక్షుల కిలకిల రావాలు వింటూ కాసేపు అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా అక్కడ గడుపుతుంది. కొంత సమయం తర్వాత లోపలికి వచ్చి ఫోన్ చేతిలోకి తీసుకుని అంష్కి గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేసి, అప్పటికే టైం 7:30 అవడంతో నవ్య దగ్గరికి వెళ్తుంది నిద్రలేపడానికి. ఫేస్ కూడా కనిపించకుండా ఫుల్గా ముసుగుదాన్ని నిద్రపోతున్న నవ్య మీద బ్లాంకెట్ మొహం మీద నుండి తీసేసి, నవ్య టైం 7:30 అయింది, నిద్రలేయవే, రాసి 10కి వస్తా అన్నది, తను వచ్చేసరికి రెడీ అవ్వాలి, లేవవే అని అమ్ము నిద్రలేపుతుంటే నవ్య నిద్రలోనే 5 minutes అని మూలిగి మరొక పక్కకు తిరిగి పడుకుంటుంది లేవకుండా. ఒసే మానుమొద్దు, నేను పక్క నీ చెవిలో జోరీగలా అరుస్తూ ఉంటే నీకు నిద్ర ఎలా పడుతుంది అని అమ్ము ఫ్రస్ట్రేషన్తో అరుస్తుంది నవ్య నిద్ర లేవలేదని. చిన్నప్పుడు మా అమ్మ నిద్ర లేపుతుంటే నేను నిద్ర లేకుండా ఇంకో 5 minutes తర్వాత లేస్తానే గంటైనా లేకపోతే మా అమ్మ ఇలానే తిట్టేది. అదేంటో మా అమ్మ నిద్ర లేపుతుంటే ఇంకా ఎక్కువ నిద్ర వచ్చేది నాకు. నాలా మీరు ఎవరైనా చేశారా 5 minutesలో లేస్తా అని చెప్పి లేకుండా నిద్రపోయి? అమ్ము అంతలా అరుస్తున్నా నవ్య నిద్ర లేవకపోవడంతో అమ్ము పక్కన బాటిల్లో ఉన్న వాటర్ని క్యాప్లో పోసి నవ్య మొహం మీద కల్లాపి జల్లినట్లు చల్లుతుంది కొంచెం వాటర్ని. వాటర్ ఫోర్స్గా వచ్చి ఫేస్కి తాకటంతో వర్షం వర్షం అంటూ అరుస్తూ లేచి కూర్చుంటుంది నవ్య. నవ్య అలా అరుస్తూ లేచేసరికి అమ్ము గట్టిగా నవ్వుతుంది నవ్య ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి. నిద్ర లేచిన నవ్య తన రూమ్లోనే ఉండడం చూసి నవ్వుతున్న అమ్ము చేతిలో వాటర్ బాటిల్ చూసి విషయం అర్థమై, నీ అంకమ్మ బంగారం లాంటి నా నిద్ర చెడగొట్టావు కదే నా మొహానికి నీళ్లు కొట్టి. అబ్బా నవ్య చిన్నగా అరవవే బాబు, చెవులు పోయేలా ఉన్నాయి నీ కాకి గోలకి అని చెవిలో చేయి పెట్టుకొని చెబుతుంది అమ్ము. కోయిలలాగా ఉండే నా స్వరాన్ని కాకి గొంతంటావా అని డ్రమాటిక్గా అడుగుతుంది నవ్య. అమ్ము అబ్బో అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇవ్వడంతో నవ్య అమ్ము మీద పిల్లో విసిరేసి, ఇంతకెందుకే నన్ను ఇంత ఉదయాన్నే నిద్రలేపుతున్నావు అని అడుగుతుంది. టైం ఆల్రెడీ 8 అయింది సోంబేరి, రాసి 10కి వస్తాను, గెస్ట్ని ఇన్వైట్ చేయడానికి వెళ్ళాలని చెప్పింది కదా, మర్చిపోయావా? గుర్తుంది కానీ ఇంకా 2 గంటల టైం ఉంది కదే, కాసేపు పడుకుంటా అని నవ్య మళ్ళీ బెడ్ ఎక్కబోతే, ఇప్పుడు కానీ నువ్వు పడుకున్నావంటే ఈసారి బాటిల్ క్యాప్తో కాదు మగ్గుతో కొడతా నీళ్ళు నీ మొహం మీద, కాబట్టి బుద్ధిగా వెళ్ళి స్నానం చేసిరా అని నవ్య భుజాన టవల్ వేసి వాష్రూమ్లోకి నెడుతుంది అమ్ము. నవ్య స్నానం చేసి వచ్చేసరికి అమ్ము ఇద్దరి బెడ్స్ సర్ది బ్లాంకెట్స్ మడతపెట్టి తన డ్రెస్సు టవల్ తీసుకుని రెడీగా ఉంటుంది నవ్య రాగానే తను స్నానంకి వెళ్ళడానికి. నవ్య స్నానం చేసి వచ్చి తన సెల్ఫ్ నుండి డ్రెస్ తీసుకుంటూ అమ్ము డ్రెస్ చూసి, ఒసే ఎడ్డి, మనం వెళ్ళేది పచారీ కొట్టుకు కాదే, ఆ డ్రెస్ వేసుకోను, అది పక్కన పెట్టి ఈ డ్రెస్ వేసుకో అని అమ్ము కబోర్డ్లో నుండి అనార్కలి డ్రెస్ తీసిస్తుంది నవ్య. ఆ డ్రెస్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళిన అమ్ము తనని ఈ డ్రెస్లో చూస్తే మాన్స్టర్ రియాక్షన్ ఏంటో అనుకుంటూ రెడీ అవుతుంది. ఏ అమ్ము, చూసుకుని చాలే కానీ తొందరగా ఆ జుట్టు ఆరబెట్టు, లేదంటే జలుబు చేస్తుంది అని చెప్పి నవ్య టవల్ తీసుకొని అమ్ము జుట్టు తుడుస్తూ ఉంటే, నేను తుడుస్తాను కానీ నువ్వు కూడా జుట్టు దూకో అని చెప్పి అమ్ము ఫ్యాన్ కింద నిలబడి తన బారు జడను ఆరబెట్టుకుని వచ్చి నవ్య దగ్గర నిలబడుతుంది జడ వేయమని. నవ్య అమ్ముకి ఫ్రెంచ్ బ్రైడ్ వేసి కింద కొంచెం ఎక్కువగా వదిలి బ్యాండ్ వేసి ఎవరో డోర్ తట్టిన సౌండ్కి రాశి వచ్చినట్లుంది అనుకుంటూ డోర్ ఓపెన్ చేయను వెళ్ళగా అమ్ము తన కలువ కళ్ళకి కాటుక దిద్ది లైట్గా ఫేస్కి పౌడర్ రాసుకుని వంపు తిరిగిన కనుబొమ్మల మధ్యలో డ్రెస్ కలర్ స్టోన్ బింది పెట్టుకుని రెడీ అవుతుంది. నవ్య డోర్ ఓపెన్ చేసి రాశిని లోపలికి రమ్మనగా రాశి లోపలికి వచ్చి అమ్ముని చూసి, wow Ammu, you looking so beautiful, ఈ డ్రెస్లో ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అంటుంటే అమ్ము బ్లష్ అవుతూ thank you చెప్తుంది రాశి కాంప్లిమెంట్కి. నవ్య టైం అవుతుంది అని చెప్పగా ముగ్గురు మధుర గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి స్టార్ట్ అవుతారు రాశి వచ్చిన కారులో. అమ్ము వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మిస్టర్ దేవాన్ష్ని కలవాలి అని అడుగుతారు రిసెప్షన్లో ఉన్న అమ్మాయిని. వెంటనే రిసెప్షనిస్ట్ అపాయింట్మెంట్ ఉందా అని అడగగా ముగ్గురు ఒకరు మొహం ఒకరు చూసుకుని లేదు అని చెప్తారు. సారీ మేడం, అపాయింట్మెంట్ లేకుంటే సార్ని మీట్ అవ్వడం కుదరదు, అసలే ఈరోజు సార్ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నారు అని చెప్తుంది that reception పాప. రాశి వెంటనే అంష్ ఆఫీస్ మొబైల్ నెంబర్కి కాల్ చేస్తుంది. మీటింగ్కి వెళ్ళే ముందు అంష్ తన సెకండ్ ఫోన్ అతడి పిఏకి ఇవ్వగా ఫోన్ రింగ్ అవుతుంటే అంష్ పిఏ నాన్సీ ఫోన్ తీసి రాశి సిస్టర్ అని డిస్ప్లే అవుతుంటే లిఫ్ట్ చేసి, సార్ మీటింగ్లో ఉన్నారు మేడం, తర్వాత కాల్ చేస్తాను అని చెబుతుంది. రాశి నాన్సీ చెప్పింది విని అన్నయ్యతో మాట్లాడాలి, ఒక్కసారి ఫోన్ ఇవ్వరా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. ఇప్పుడు కుదరదు మేడం అని వినయంగా బదులిస్తుంది నాన్సీ. మీటింగ్లో ఉన్న అంష్ ఫోన్ మాట్లాడుతున్న నాన్సీని చూసి, what happen Nancy, ఎవరు కాలులో అని అడుగుతాడు. సారీ సార్, ఎవరో రాశి అంట, మీతో మాట్లాడాలి అంటున్నారు సార్ అని అంష్ దగ్గరకు వచ్చి మెల్లిగా చెబుతుంది. ఫోన్ ఇలా ఇవ్వు అన్నట్లు చేయి చాపగా ఆమె ఆ ఫోన్ అంష్ చేతిలో పెట్టి వెళ్ళి తన చైర్లో కూర్చుంటుంది. అంష్ ఫోన్ చెవు దగ్గర పెట్టుకొని, రాశి నేను మీటింగ్లో ఉన్నా, నువ్వు నా క్యాబిన్లో వెయిట్ చేయరా, 10 మినిట్స్లో వస్తా అని చెప్పి కాల్ కట్ చేసి రిసెప్షనిస్ట్కి కాల్ చేసి రాశి వాళ్ళని తన క్యాబిన్లో కూర్చొని పెట్టమని చెప్పి కాల్ కట్ చేసి మీటింగ్ కంటిన్యూ చేస్తాడు. అంష్ చెప్పినట్లే వాళ్ళని అతడి ఛాంబర్లో కూర్చోబెట్టి ప్యూన్కి 3 జ్యూసెస్ తీసుకుని రమ్మని చెప్పి వచ్చిన వాళ్ళకి ఇవ్వమని చెప్పి వెళ్ళిపోతుంది రిసెప్షనిస్ట్. ముగ్గురు సోఫాలో కూర్చొని ప్యూన్ ఇచ్చిన జ్యూస్ తాగుతూ అంశ్ కోసం ఎదురు చూస్తూ ఉండగా 15 నిమిషాల తర్వాత తన క్యాబిన్కి వచ్చిన అంశ్ రాశితో పాటు ఉన్న మిగతా ఇద్దరు అమ్మాయిలను వెనక నుంచి చూసి, రాశి ఏ పని మీద వచ్చి ఉంటుంది, వీళ్ళెవరు అనుకుంటూ లోపలికి వచ్చి సోఫా ముందు వచ్చి నిలబడగా సోఫాలో నవ్యకి రాశికి మధ్యలో కూర్చుని జ్యూస్ గ్లాస్ నోటికి కరిపించుకుని జ్యూస్ తాగుతున్న అమ్ముని అక్కడ చూడగానే అంశ్ షాక్ అవుతాడు. Continue. Thank you for watching.